osmania యూనివర్సిటీలో నిర్వహిస్తున్నటువంటి పదకొండవ తెలంగాణ స్టేట్ యూత్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో భాగంగా ఇటీవల నిర్వహించిన అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల్లో తెలంగాణ అధ్యక్షులు స్టాలిన్ జోన్స్ భారత అథ్లెటిక్స్ సంఘ కోశాధికారిగా ఎన్నిక కావడం మరియు ప్రధాన కార్యదర్శి సారంగపాణి గారు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా ఎన్నిక కావడం తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణమని ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు వారిని గజమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం అధ్యక్షులు స్టాలిన్ జోన్స్ మాట్లాడుతూ పదవి అలంకారం కాదని, అది తన బాధ్యతని మరింత పెంచిందని, రెట్టింపు ఉత్సాహంతో తన బాధ్యతను నిర్వహిస్తానని ఆయన అన్నారు. ప్రధాన కార్యదర్శి సారంగపాణి గారు మాట్లాడుతూ నలభై సంవత్సరాల కృషిని గుర్తించి ఇంత పెద్ద బాధ్యతలను తమకు అప్పగించిన భారత అథ్లెటిక్స్ సంఘ సభ్యులందరికీ, ముఖ్యంగా తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, అథ్లెటిక్ కోచ్లు మరియు అథ్లెట్స్ అందరి ప్రోత్సాహంతోనే మేము ఈ స్థాయిలో ఉన్నామని ఆయన అన్నారు. మున్ముందు అథ్లెటిక్స్ రంగంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిచే ప్రయత్నం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడు జిల్లాల అథ్లెట్స్, అధ్యక్ష కార్యదర్శులు, టెక్నికల్ అఫీషియల్స్, కోచ్, మేనేజర్లు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే మరి మన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా ఎన్నిక కావడం వారిని కూడా మనందరం సన్మానించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సెక్రటరీల సన్మాన కార్యక్రమం అయిపోయిన తర్వాత టెక్నికల్ అఫీషియల్స్ ఉంటుంది.
రెడ్డి గారు రెడ్డి గారు కళ్ళజోడు పెట్టారు స్పెషల్ గా.
ఇంత అద్భుతమైన కార్యక్రమం రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో వివిధ జిల్లాల సెక్రటరీలు అందరూ కూడా పాల్పంచుకుంటున్న ఈ కార్యక్రమాన్ని గట్టిగా చప్పట్లతో ఒకసారి గట్టిగా చప్పట్లు వినబడతలేదు, చప్పగా ఉన్నాయి.
ప్రియమైన అథ్లెట్స్ మరియు national treasurer Stanley Jones sir, national executive committee member Sarangapani sir, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క అథ్లీటు ఈరోజు చాలా గర్వపడాల్సిన విషయము. భారతదేశానికే అథ్లెటిక్స్ తరఫున ట్రెజరర్గా స్టాన్లీ జోన్స్ సార్ వెళ్ళారు. ఇది సార్ ప్రతిభ, సార్ కష్టము అండ్ మీ అందరి యొక్క కృషి కూడా గుర్తించారు నేషనల్ అథ్లెటిక్స్. సారంగపాణి సార్ కూడా నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా స్టాన్లీ జోన్స్ సార్ ఈసారి ఇద్దరు తెలంగాణకి ఇంకా మంచి అథ్లెటిక్స్లో అభివృద్ధి తీసుకొస్తారని కోరుకుంటూ వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు వంద సంవత్సరాలు ఇచ్చి పిల్లలందరినీ ఇట్లనే డెవలప్ చేసి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి భగవంతుడు అన్ని కల్పించాలని, వాళ్ళ ద్వారా మనందరికీ మంచి కావాలని కోరుకుంటున్నాను. సార్ వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాల్ని ఇద్దరు పంచుకోవాలని కోరుకుంటున్నాము. రంగారెడ్డికి ఈరోజు స్టేట్ యూత్ అథ్లెటిక్స్ కండక్ట్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు సార్ వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సన్మానం చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు, సార్ వాళ్ళిద్దరూ మాతో పాటు ఉండి మాకు అదృష్టం కలిగినందుకు మొత్తం తెలంగాణలో అన్ని జిల్లాల సెక్రటరీలు, కోచ్లు, చైర్మన్లు, ప్రెసిడెంట్లు అందరూ మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. Thank you very much.
అన్ని జిల్లాల తరఫున మా అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే ఏఎఫ్ఐలో బోడీ మెంబర్స్గా, ట్రెజరర్గా, అలాగే మెంబర్గా అవకాశాన్ని చేదక్కించుకున్నందుకు మా మన తెలంగాణ అన్ని జిల్లాల తరఫున అందరూ కార్యదర్శుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. ఈ సందర్భంగా మన ప్రెసిడెంట్ గారు తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే. వేదిక మీద ఉన్న మా కొలీగ్స్ అందరికీ, అథ్లీట్స్కి, మేము ఎలక్ట్ అయిందంటే ఇది ఒక అలంకారమైన పోస్ట్ కాదు, బాధ్యతతో కూడుకున్న పోస్ట్. అది ఎట్లా ఎలక్ట్ అయినామంటే ఒక ముప్పై ఏండ్లు అడ్మినిస్ట్రేటివ్ సైడ్లో కష్టపడితే ఈరోజు ఈ పోస్ట్కి వచ్చింది. దీనికి చాలా నాకు ఫస్ట్ నుంచి హెల్ప్ చేసిన రంగారావు గారు కానీ, మా ఏఎఫ్ఐ గాడ్ ఫాదర్ అయిన లలిత్ బనోట్ గారు నాకు తోడుండి వెంట ఉండి మాకు సరైన టైంలో సరైన గైడ్ లైన్స్ ఇచ్చుకుంటూ ఇన్నేండ్లు మమ్మల్ని వివిధ పదవుల్లో మా బాధ్యతలు విజయవంతంగా నెరవేర్చేలా సహకరించినందుకు వాళ్లకు నా కృతజ్ఞతలు. ఏది సాధించాలన్నా మనము ఒక అథ్లీట్ కావాలన్నా, ఒక అడ్మినిస్ట్రేటర్ కావాలన్నా కృషి, పట్టుదల చాలా అవసరం. సిన్సియారిటీ ఇంకా అవసరం. మనం చేసే పనిలో సిన్సియారిటీ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా. అప్పుడే మన హార్డ్ వర్క్ గుర్తిస్తారు, మనం ఇంకా ఎదగగలుగుతాం. ఈ సన్మానం చేసినందుకు నా పాత డిస్ట్రిక్ట్ అయిన రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
Thank you sir, thank you so much మీ అనుభవాలను షేర్ చేసుకున్నందుకు. అలాగే మన <laughs> మన association general secretary Phani sir గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మేడ్చల్ ఈ సన్మానానికి అర్హులైనటువంటి మీ మన ప్రెసిడెంట్ గారు, మరి సెక్రటరీగా నేను ఒక ఫార్టీ ఇయర్స్ నుండి రంగారావు ఏ స్టేట్ చేయనటువంటి చేయనన్ని ఛాంపియన్షిప్లు మనం పదకొండు ఛాంపియన్షిప్లు చేస్తున్నాం కాబట్టి ఇది మనం చేసే విధానము ఫెడరేషన్ వాళ్ళు నచ్చి మన అసోసియేషన్ని చాలా బాగా చేస్తున్నారని మెచ్చుకోవడం కూడా జరిగింది. మేము నలభై సంవత్సరాలు కష్టపడినందుకు మాకు ఈ ఫెడరేషన్లో ఒక ట్రెజర్ పోస్టు, ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పోస్టు దక్కటం అనేది అది చిన్న విషయం కాదు. ఇవాళ ఇవాళ రేపు స్టేట్ అసోసియేషన్లో సెక్రటరీ, స్టేట్ అసోసియేషన్ మెంబర్స్ అయితేనే వాళ్ళు కాలర్ ఎగరేసుకొని తిరిగే రోజులు ఇవి. మేము ఆల్రెడీ కాలర్ మాకు దిగిపోయినాయి కాబట్టి వాళ్ళు మాకు చూసి ఈ పో ఈ పొజిషన్ ఇచ్చిండ్రు. ఇంకా ఎగిరేసేయడానికి ఏం లేవు మా దగ్గర.
ప్రెసిడెంట్ గారు అన్నట్టు మన బాధ్యతలు మాకు ఇంకా బాధ్యత పెంచిందే తప్ప దాన్ని ఏదో తగ్గించుకునేట్టుగా అవకాశం కల్పించలేదు. కాబట్టి మాకు ఛాన్స్ వచ్చినందుకు, ఫెడరేషన్ మాకు ఈ పొజిషన్ ఇచ్చినందుకు, ముందు ముందు మన అథ్లెటిక్ అసోసియేషన్లో మన అథ్లెట్స్ని కానీ మన టెక్నికల్ టెక్నికల్గా మనము చాలా భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో మనం సెకండ్ థర్డ్ పొజిషన్లో ఉన్నాం. మనం ఇంకా పెంచుకోవాలని చెప్పేసి మనకు ఫెడరేషన్ వాళ్ళ వాళ్ళ గైడ్లైన్స్ మనకి మనకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో మంచి అథ్లెట్స్ని తయారు చేసి, అదేవిధంగా టెక్నికల్గా మనము భారతదేశంలో నెంబర్ వన్గా కావాలని కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి కూడా ప్రతి అసోసియేషన్ డిస్ట్రిక్ట్ సెక్రటరీస్, ప్రతి అసోసియేషన్ ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్న కోచ్లు వీళ్ళంతా సహాయంతోనే మేము ఈ రకంగా ఈ రకంగా కావడం జరిగింది ఫెడరేషన్లో. ఇది అందరి కృషితోని మేము అయినాం, కానీ మా ఇద్దరి కృషితోని మా మా ఇద్దరి కృషితోని మాకు ఈ పొజిషన్ దక్కలేదు. అందరి కృషితోనే మాకు ఈ ఛాన్స్ వచ్చిన వచ్చింది. ఇది అన్ దీనికి స్టేట్ అసోసియేషన్ సెక్రటరీస్ అందరికీ, ప్రెసిడెంట్స్కి, సెక్రటరీస్కి మా తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున, మా ఇద్దరి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మాకు సన్మానం చేసిన ఈ డిస్టిక్, పాత రంగారెడ్డి డిస్టిక్, అందులో స్టాన్లీ సార్ ఉండేది, వాళ్లకు మా అసోసియేషన్ తరఫున, మా ఇద్దరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రంగారెడ్డి జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు, బాడీ మెంబర్స్కు అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జరగండి ఒక్కసారి సార్. అదే బాగుంది.
పిలవకుండా దిగుతారు. వద్దురా, వాళ్ళు ఇలా కొట్టారు టెక్నికల్ పిల్లలు.
సెక్రటరీలు అందరూ ఇప్పుడు అట్లుండాలి.